Name is Ayushman Ram. I am studying first Shaurya. బ్రహ్మరాసు రాచిలింగం నిర్మల భాష శోలింగం జం జతక్ వినాశకలింగం ప్రపణం సరశివలింగం ధ్యాన ప్రవరాచిలింగం కామనం కరుణాకరలింగం రామ రప్ప వినాశకలింగం ప్రపణం సదాశివలింగం శాసకం చురేపతిలింగం బుద్ధి వివాపన కార్యలింగం శ్రీ సదాశివలింగం ప్రపణం సదాశివలింగం కనక మహావరభూషితలింగం పనిపతి జ్యోతిలింగం దక్షోగ్య వినాశకలింగం ప్రపణం సదాశివలింగం కుంకుమ సన్నం లేపిలింగం పంచాసు సోతిలింగం సంపాప వినాశకలింగం ప్రపణం సదాశివలింగం దావన సేవితలింగం భావేర్భక్తి వీర్యలింగం దినకర కోటి ప్రభాకరలింగం ప్రపణం సదాశివలింగం అజ్జల పరమేశ్వలింగం శాసనోద్భకార్యం వినాశకలింగం ప్రపణం సదాశివలింగం సురుగుసోన పూజితలింగం సర్వం పుష్ప సదాచిలింగం పరంపరం పరమాత్మలింగం తప్నమామి సదాశివలింగం లింగాష్టకం పరే సన్నిధ మహాప్లోతి శివం సమూర్తి లింగాష్టకం సంపూర్ణం.
ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించి ఔరా అనిపిస్తున్నాడు. లింగాష్టకం కేవలం యాభై ఏడు సెకండ్లలో ఆలపించడంతో బాలునికి ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కింది. తమ కుమారుడు రెండున్నరేళ్ల వయసు నుంచి అద్భుతమైన ప్రతిభ కనబరుస్తున్నాడని చెబుతున్నారు తల్లిదండ్రులు. అప్పట్లో నూట పది దేశాల జాతీయ జెండాలను గుర్తించడమే కాకుండా వాటి పేర్లను కూడా అనర్గళంగా చెప్పాడన్నారు. దీంతో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లోనూ చోటు దక్కిందని గుర్తు చేసుకుంటున్నారు.
తను వన్ టెన్ కంట్రీస్ ఫ్లాగ్స్, రకరకాల శ్లోకాలు మొత్తం అన్నీ ఐడెంటిఫై చేస్తాడు. సో దానికి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్కి పంపించాము. సో వాళ్ళు సెలెక్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఏజ్లో దానికి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది ట్వంటీ ట్వంటీ వన్లో. అండ్ రీసెంట్గా లాస్ట్ మంత్ ఫిఫ్టీ సెవెన్ సెకండ్స్లో లింగాష్టకం చెప్పినందుకు ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది. ఈ లింగాష్టకం ముందు record one minute fifteen seconds, దాన్ని బ్రేక్ చేసి ఫిఫ్టీ సెవెన్ సెకండ్స్లో లింగాష్టకం చెప్పినందుకు జూన్ మంత్లో జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది.
సురాచిలింగం నిర్మల భాష చోవితలింగం జంజలక్ వినాశకలింగం త్రప్నమం సదాశివలింగం దావులి ప్రవరాచిలింగం కామరం కరుణాకరలింగం రామరప్ప వినాశకలింగం రత్నమం సదాశివలింగం సరసరం జులేపిలింగం దివ్యవాప కార్యలింగం సురసర్వందితలింగం రత్నం సదాశివలింగం.